Hi, hello, welcome to Wild Wolf TV Bhumi. ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ నంది రామేశ్వరరావు గారు, founder and CEO of Realtor Oxygen. వారితో మనం ఈరోజు మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే. టాప్ ఆఫ్ the world ముందే చెప్పేస్తున్నా.
సార్, రియల్ ఎస్టేట్లో మీకు 30 సంవత్సరాల అనుభవం ఉంది. మీరు ఎన్నో ట్రాన్సాక్షన్స్ చేశారు, 10,000కు పైగా, దాదాపు 11,000. సో ఎన్ని ట్రాన్సాక్షన్స్ చేశారు, ఎంతోమంది ప్రొఫెషనల్స్ని మీరు గైడ్ చేశారు. ఒక 5,000 కోట్ల టర్నోవర్ ఉన్న కంపెనీకి మీరు సీఈఓగా వర్క్ చేశారు. సార్, మీకున్న అనుభవంతో అసలు ఒక ప్రాపర్టీ తీసుకున్నప్పుడు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది?
ఇవన్నీ చాలా పెద్ద పెద్ద ప్రశ్నలు అమ్మా. మీరు ఇచ్చిన 5 నిమిషాల్లో చెప్పాలంటే నేను చాలా క్రాష్ కోర్స్ చేయాల్సి వస్తుంది.
ఇప్పుడు అసలు జనాలకి ఏంటంటే సార్, ఏదైనా 1 మినిట్లో అయిపోవాలి, మాకు ఇన్ఫర్మేషన్ వచ్చేసేయాలి.
1 మినిట్లో అయిపోతే అవుట్పుట్ రాదమ్మా. 1 మినిట్లో అయిపోతుంది అనుకున్నాను, మనం అనుకుంటాం we are in digital యుగం అని. అన్నిటికీ డిజిటల్ పనిచేయదు. బట్ ఎనీహో డాక్యుమెంటేషన్ అనేది చాలామంది ఇక్కడ ఒక బిఫోర్ I answer this ఒక ఏజెంట్స్కి నా సజెషన్ ఏంటంటే వాళ్ళు ఫిజికల్గా డాక్యుమెంటేషన్ ఇన్వాల్వ్ అవుతున్నారు, which is not right. You should be a guide. Registration ఎవరి పని, డాక్టర్ పని డాక్టరే చేయాలి, యాక్టర్ పని యాక్టర్ చేయాలి. ఏజెంట్గా నీ మెయిన్ రోల్ ఏంటంటే ప్రాపర్టీని ఐడెంటిఫై చేసి సైట్ విజిట్ చేసి దానికి నచ్చించి నెగోషియేషన్ అరేంజ్ చేసి క్లోజ్ చేయాలి. డాక్యుమెంట్స్ అనేది సపరేట్ పార్ట్. లీగల్ డాక్యుమెంట్లో మీరు ఇన్వాల్వ్ అవ్వకూడదు. లీగల్గా వెళ్ళిపోయినప్పుడు ఏంటంటే మీకు అంత లీగాలిటీ ఉండదు, మనకి బేసిక్ ఐడియా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటారు, ఏం ప్రాపర్టీస్ కావాలి? ఒక ఫ్లాట్ కొనుక్కోవాలన్నా, ఒక ప్లాట్ కొనుక్కోవాలన్నా, ఒక ఇల్లు కొనుక్కోవాలన్నా బేసిక్గా లింక్ డాక్యుమెంట్స్ అంటాం. లింక్ డాక్యుమెంట్ అంటే where the property has taken the birth. First layout వేసినప్పుడు ప్రాపర్టీకి బర్త్ అవుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా వెంచర్స్. అండ్ మనం సపోజ్ ఒక 30-40 ఇయర్స్ ఓల్డ్ హౌస్ కొనుక్కుంటే మీరు 1955 1960 నుండి ఉర్దూలో రాసిన డాక్యుమెంట్ దగ్గర నుండి డాక్యుమెంట్ అటాచ్మెంట్ ఉండాలి. అంటే అక్కడ డాక్యుమెంట్ ఫస్ట్ ఇప్పుడు మీ గ్రాండ్ ఫాదర్ ఉన్నారు, తర్వాత మీ ఫాదర్ ఉన్నారు, తర్వాత మీరు ఉన్నారు, తర్వాత మీ పిల్లలు ఉన్నారు, తర్వాత మీ మనవాళ్ళు ఉన్నారు. అంటే పైన ఉన్నవాడు రాకుండా రెండో వాడు రాడు, రెండో రాకుండా మూడో వాళ్ళు రారు, మూడో వాళ్ళు రాకుండా, అంటే ఒక లింక్ అనేది ఉంది కదా. సో ప్రాపర్టీస్లో కూడా ఆ లింకింగ్ అనేది ఇంపార్టెంట్. చాలాసార్లు ఏమవుతుందంటే అనుకోని పరిస్థితుల్లో సడన్గా డెత్ అవుతుంటారు కొంతమంది. వాళ్ళు వీలునామా రాయరు, వీలునామా రానప్పుడు కట్ అయిపోద్ది లింక్. మీ ఇప్పుడు ఎవరైనా ఫ్యామిలీ ఉంటే ముత్తాత గారు రాశారు, తాతగారు రాశారు, నాన్నగారు లేరు, రాయలేదు. మళ్ళీ ఆ నాన్నగారు వాళ్ళ అబ్బాయి రాశాడు, ఆ అబ్బాయి వాళ్ళ అబ్బాయి రాశాడు, కానీ మధ్యలో లింక్ ఉంది. లింక్ లేకపోతే లింక్ పోయినట్టే, document is not valid. One weak link in a chain collapses the whole vehicle అని ఉంది. మీరు ఫ్యాక్టరీస్లోకి వెళ్తే రాసి ఉంటుంది, one weak link in a chain collapses the whole
vehicle.
One lemon drop will break the entire pot of milk. So అది ఎందుకు చెప్తున్నానంటే లింక్ డాక్యుమెంట్ అనేది చాలా important. It's something like a mother document. Mother లేకుండా ఫ్యామిలీ రాదు కదా. సో అది మళ్ళీ దాన్ని రీకరెక్ట్ చేయించుకోవాలి. రెండోది సేల్ డీడ్.
మూడోది సేల్ అగ్రిమెంట్, నాలుగోది ఈసీ ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్, ఐదోది అప్రూవ్డ్ ప్లాన్, జిహెచ్ఎంసీ కానీ హెచ్ఎండిఏ కానీ ప్లాన్. ఇంకా దీని మీద డీటెయిల్గా అంటే మరి సపరేట్గా వర్షన్ మాట్లాడుతుంది. ఇప్పుడు నేను ఓన్లీ హెడ్డింగ్స్ చెప్తున్నాను మీకు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనకి they can get in touch with us for detailed discussion. We have a separate cell in our real transaction company that we have an investment advice cell, we have brokerage cell, we have project marketing cell, we have consulting cell. So రకరకాల మందికి ఎన్నో వేల వందల మందికి మేము సలహాలు ఇస్తున్నాం. They are earning the doubling, tripling, 4 times, 10 సంవత్సరాలు 5 సార్లు 5 రెట్లు 6 రెట్లు చేసుకున్న బయర్స్ కూడా మన దగ్గర ఉన్నారు. Can give live examples. Coming back, so EC, then GHMC, HMDA, DTCP plan, bank approve చేసింది ఆ ప్రాజెక్ట్స్ ఒకవేళ అప్రూవ్ చేస్తే. దాని తర్వాత elevation plan, elevation of the property. దాని తర్వాత డాక్యుమెంట్ ఉంటుంది మన దేశ టోటల్ లేఅవుట్లో మన ప్రాపర్టీ ఏంటి, మన ప్రాపర్టీ తాలూకా ఫ్లోర్ ప్లాన్ ఏంటి, అది డాక్యుమెంట్ రైటర్ చేస్తారు. అట్లానే దీనికి ప్రాపర్టీ, పాత ప్రాపర్టీ అయితే property tax, water bill, electricity bill. అంటే అదే ఇప్పుడు ఒక వృత్తిగా ఇప్పుడు ఎంబీబీ డాక్టర్స్లో మీరు ఒకప్పుడు చూసుకుంటే ఆర్ఎంపీ అని ఉండేవాడు, రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్. ఆర్ఎంపీలు ఇప్పుడు పోయారు. తర్వాత ఎంబీబీఎస్ వచ్చింది. ఒకప్పుడు ఎంబీబీఎస్ ఒక ఊపు ఊపింది ఒక డికేడ్. ఎంబీబీఎస్ తర్వాత ఎండి వచ్చింది, అదొక ఊపు ఊపింది. ఎండి తర్వాత కార్డియాలజీ, ఆన్కాలజీ, గైనకాలజీ అని సపరేట్గా వచ్చాయి. అందులో మళ్ళీ పిహెచ్డీ, అందులో రీసెర్చ్. అంటే రాను రాను స్పెషలైజేషన్ అయిపోతుంది. అలాగనే real estate, అది ఎందుకు చెప్పానంటే దానికి దీనికి సంబంధం ఏంటంటే చాలామంది అనుకుంటారు ప్రేక్షకులు. అలాగే అక్కడ ఎలాగైతే ఇక్కడ real estate కూడా లాయర్స్లో క్రిమినల్ లా ఇవన్నీ కాకుండా క్రైము, ఇందులో real estate ఎక్స్పర్ట్స్గా కొంతమంది ఎమర్జ్ అవుతున్నారు.
ప్రాపర్టీ
There are some corporate company who charges lakhs and crores to give feasibility study. అలాంటి రిపోర్ట్స్ రాయించుకో. మన ఇండివిజువల్ ప్రాపర్టీకి 5 నుండి 10,000 అవుతుంది, అది రాయించుకోవచ్చు. మీకు ఎవరికైనా కావాలంటే మన దగ్గర అలైడ్ సర్వీస్, బ్యాంక్ లోన్ కానీ, వాల్యుయేషన్ కానీ, సర్వేయింగ్ కానీ, లీగల్ ఒపీనియన్ కానీ, ఏ కావాలన్నా మన దగ్గర అన్ని ట్రైన్డ్ ప్యానలిస్ట్ ఉంటారు. You can take the service at free of cost. So ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. ఇవన్నీ పట్టుకొని మీకు బ్యాంక్ లోన్ కూడా కావాలంటే బ్యాంక్ ఒక ప్రాసెస్ ఉంటుంది, బ్యాంక్ ఎంత లోన్ ఇస్తుంది దాని మీద సపరేట్ ఒక వీడియో చేద్దాం మనం. సో ఇవన్నీ ఉండి చెక్ చేసుకొని ఓకే అనుకుంటేనే ప్రాపర్టీ రిజిస్టర్ అవుతుంది. ఇప్పుడు ధరణిలో లేకపోతే మళ్ళీ దాన్ని రెక్టిఫై చేయించుకోవాలి. కొన్ని వాటిలో కొన్ని లీగల్గా ఒపీనియన్ ఇచ్చినప్పుడు లాయర్ ఏమంటారంటే ఒక 10 తప్పులు ఐడెంటిఫై చేస్తారు. అందులో 8 తప్పులు యాక్సెప్టెడ్ అంటే టాలరబుల్ లిమిట్స్లో ఉన్నాయి. 2 తప్పులు మాత్రం టాలరబుల్ not possible, కొనొద్దు అంటే ఆ ప్రాపర్టీకి వెళ్ళకపోవడం మంచిది. టాలరబుల్, ఇంటాలరబుల్, టాంజిబుల్, ఇంటాంజిబుల్ ఎట్లా ఉంది? టాలరబుల్ అంటే ఇది లేకపోయినా కరెక్ట్ చేసి తీసుకోవచ్చు, there is a process to get rectified. Mutation అంటాం. మ్యూటేషన్ అయితే మ్యూటేషన్ ఇందాక చెప్పిన ఎగ్జాంపుల్ మ్యూటేషన్ చేయించుకోవచ్చు. ఇప్పుడు కొన్ని నాకు నిన్న ఒక ఆయన వచ్చాడు, అసలు దానికి సేల్ డీడే లేదు, మదర్ డీడ్ చారిటీ మీద ఉంది, అది అమ్మడానికి ట్రై చేస్తున్నాడు. నా దగ్గరికి వచ్చాడు ఒక ఆయన, 60 కోట్లు ప్రాపర్టీ, 20 కోట్లు కూడా కొనట్లేదు, ఎందుకంటే దాని మదర్ డాక్యుమెంట్ లేదు. అసలు మీరు అమ్మగారు ఎవరంటే మీరు చెప్పలేకపోతున్నారు. Then there is no identity for you, there is no identity for any person if you do not know have your records as parents or grandfather, whoever it is. Register ప్రాపర్టీలో కూడా అంతే ఉంటుంది. సో ఇలా ఇప్పుడు మదర్ డాక్యుమెంట్ మనం ప్రొడ్యూస్ చేయలేం, మీకు అర్థమవుతుందా? ట్యాక్స్ కట్టలేదు, ట్యాక్స్ కట్టి మనం రెక్టిఫై చేయొచ్చు. బ్యాంక్ లోన్ కట్టలేదు, లోన్ కట్టి రెక్టిఫై చేయొచ్చు. ఇప్పుడు కొన్ని ఏరియాలో you cannot do it. So ఇలాంటి ఉన్నప్పుడు better not to go with the plot. చాలామంది ఒకటే ప్లాట్ 10 మందికి అమ్మేస్తున్నారు, 5 మందికి అమ్ముతున్నారు.
ఇది చాలా ఫ్రీక్వెంట్గా వింటూ ఉంటాం.
సపరేట్గా దాని మీద ఒక సెషన్ చేద్దాం, ఎందుకంటే దాన్ని ఒక లైన్లో చెప్పలేను. Is a method how to identify. So ఇప్పుడు నేను చెప్పిన ఈ 10-15 డాక్యుమెంట్స్ని కంపల్సరీ మీరు ఒరిజినల్స్ ప్రొడ్యూస్ చేయాలి ఎస్ఆర్ఓ ముందు. సబ్ రిజిస్టర్ ఆఫీస్, ఎస్ఆర్ఓ అంటే sub register office. So registration రేపు చేసుకోవాలంటే వాళ్ళు ముందు రోజు వెళ్ళి డాక్యుమెంట్ రైటర్ని అపాయింట్ చేసుకొని, మీరు ఏజెంట్ అయినా గైడ్ చేస్తారు, మీరు డైరెక్ట్ ఎస్ఆర్ ఆఫీస్ పక్కన టేబుల్ వేసుకున్న అందరూ డాక్యుమెంట్ రైటర్స్, వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఎస్టిమేట్ చెప్తారు, ఏ వాల్యూ ఎంత, అఫీషియల్ ఎంత తీసుకోవాలి, ఈ స్క్వేర్ ఫీట్కి ఎంత, స్క్వేర్ యార్డ్కి ఎంత, గుంటాకి ఎంత, ఏకర్కి ఎంత రేట్స్ ఉంటాయి. ఆ స్టాండర్డ్ రూట్ చేసి వాళ్ళు క్యాలిక్యులేట్ చేసి రఫ్గా 7.5 7.6% ఉంటుంది ఓవరాల్ ఫీచర్స్. అంటే మీరు కోటి రూపాయలు అఫీషియల్ వాల్యూ కొనుక్కుంటే 7.6% మీరు కట్టాల్సి ఉంటుంది, అంటే 7,60,000 1 క్రోర్కి. సో దాని బ్రేకప్ అది కావాలంటే మనం సపరేట్గా ఎవరైనా మనం మాట్లాడవచ్చు, లేదా మీ డాక్యుమెంట్ రైటర్ కూడా మీకు ఇస్తారు. సో ఇవన్నీ చూసుకుంటేనే ముందుకెళ్ళాలి. మేము తొందరపడి కొనుక్కుంటే ఉంది. నేను నా సజెషన్ అంటే first time second time buyers కదా, please appoint a professional realtor who can help you, who have knowledge in that particular area. చాలామంది ఏజెంట్స్కి హెచ్ఎండిఏ, డిటీసీపీ ఫుల్ ఫార్మ్స్ కూడా తెలియట్లేదు, వాళ్ళు కూడా ఏజెంట్స్ అయిపోతున్నారు, యూట్యూబ్లో మాట్లాడేస్తున్నారు. సో యూట్యూబ్లో మాట్లాడిన బివేర్ ఆఫ్ డాగ్స్ అని మనం ఇంటి ముందు పెడతాడు. Beware of your good agents, ఎవరితో పడితే వాళ్ళతో ప్రయాణం చేయకండి, ఇబ్బంది పడతారు. ప్రొఫెషనల్గా మాలాంటి వాళ్ళ దగ్గరికి వస్తే your deal అయిన తర్వాత కూడా మీ పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. That's what I can tell you.
నమ్మకం అనేది ఉంటుంది కాబట్టి.
నమ్మకం. సో ఎవరైనా దీని మీద మరిన్ని డీటెయిల్స్ కావాలనుకుంటే they can dial and contact me.
Yes,
On the screen number ఉంది కూడా, ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు.
yeah, thank you sir.
Thank you.